కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లో సిటీ నియోజకవర్గంలో వంద కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. స్థానిక తొమ్మిదవ డివిజన్లో ఇరవై లక్షలతో సిటీ సీసీ రోడ్డు నిర్మాణ పనులను మాజీ కార్పొరేటర్ కోసూరి చండీప్రియతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగర అభివృద్ధికి నిధులు కేటాయించాలి అని అసెంబ్లీలో కూడా అడుగుతున్నానని గుర్తు చేశారు. త్వరలో రివర్ ఫ్రంట్ పనులు ప్రారంభమవుతాయని, దీనికి సంబంధించిన టెండర్, కాంట్రాక్టర్ ఫైనల్ అయ్యారని, అసెంబ్లీ సమావేశాల తరువాత పనులు మొదలవుతాయని తెలిపారు. నగరంలోని అన్ని పార్కులను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి ఎక్కడికక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొనేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ఏదో ఒక పార్కు సుందరీకరణపై దృష్టి కేంద్రీకరించకు కేంద్రీకరించడం కాకుండా అన్ని చోట్ల ఉన్న పార్కులను సుందరీకరణ చేస్తున్నామని తెలిపారు. దీనిపై అధికారులు నిర్ణయం తీసుకోవడం కన్నా పార్కు అభివృద్ధి కమిటీ సభ్యులు, వాకర్స్ సలహాలు, సూచనల మేరకు ఏర్పాట్లు చేస్తామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ స్పష్టం చేశారు. నగరాభివృద్ధికి నిధుల కోసం ఆయా ప్రభుత్వ శాఖలను అడుగుతున్నామని, అసెంబ్లీ సమావేశాల్లో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రభుత్వాన్ని అడుగుతున్నామని, ముఖ్యమంత్రి సహకారంతో నగర అవసరాలన్నీ తీరుతాయని పేర్కొన్నారు. టీడీపీ నాయకులు మరుకుర్తి శివ యాదవ్, ఇన్నమూరి దీపు, కుచెర్లపాటి విశ్వనాథరాజు, కొల్లి బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
తొమ్మిదవ వార్డులో అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. సుమారు ఇరవై లక్షలు విలువ చేసే వర్క్ ఏదైతే రోడ్డుని నిర్మాణం చేసుకోవడం, దాన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. గతంలో చెప్పిన అంశాలే మళ్ళా ఇప్పుడు మళ్ళా ప్రజలకి తెలియజేసేది ఏంటంటే, ఇప్పటికీ సుమారు వంద కోట్ల పై పనులు ప్రారంభించుకున్నాం, ప్రారంభించుకోవాల్సినవి ఉన్నాయి, కొన్ని పూర్తి చేసుకున్నాం కూడా. అంటే ఈ తొమ్మిది నెలల్లో సుమారు వంద కోట్ల పనులు రాజమహేంద్రవరంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. అతి దగ్గరలో ఈ అసెంబ్లీ సెషన్స్ అయిన తర్వాత గోదావరి గట్టున రివర్ ఫ్రంట్ టెండర్ కూడా ఫైనల్ అయింది, కాంట్రాక్టర్ ఫైనల్ అయ్యారు, వాళ్ళకి వర్క్ని కేటాయించడం దగ్గరలో ప్రారంభించుకోబోతా ఉన్నాం. దాంతోపాటు నగరంలో ఉన్న అనేకమైన పార్కులు, ఏదో ఒక పార్క్నే ఎంచుకొని ఆ ఒక్క పార్క్ని అభివృద్ధి చేసి ఆ ఒక్క పార్క్ని కేంద్రీకరణంగా చేయడం అన్నది కాకుండా నగరంలో ఉన్న ప్రధానమైన పార్కులు అన్నింటినీ కూడా అభివృద్ధి చేసే కార్యక్రమం కూడా తీసుకున్నాం. అక్కడ మళ్ళీ పార్కులు చేసేటప్పుడు కూడా అధికారులు నిర్ణయం తీసుకోవడం కాదు, అక్కడ స్థానికంగా ఆ పార్క్ కమిటీ అనేది ఉంటున్నారు, చుట్టుపక్కల ప్రజలు ఉంటా ఉన్నారు, మా ఎన్డీఏ కూటమి నాయకులు ఉంటా ఉన్నారు. అందరితో చర్చించి వారి యొక్క అవసరాలు ఏంటి, పార్క్ ఏం చేస్తే వాకర్స్ వస్తారు, తద్వారా ప్రజలందరూ కూడా ఆహ్లాదకరమైన వాతావరణం క్రియేట్ చేయడానికి అవకాశం ఉంటుంది, దాని మీద చర్చించి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు.